సాయిరామ్ అండి. నా పేరు కేవీఎస్ సుధా. నేను వైజాగ్ నుంచి మాట్లాడుతున్నానండి. ఆగస్టు ట్వంటీ ఫిఫ్త్ని హ్యాపీ Happy Living ప్రోగ్రామ్ హైదరాబాద్లో జరిగింది. గురువు గారు mynampati prasad గారి ఆధ్వర్యంలో జరగడం జరిగింది. ఆయన శివశక్తైక స్వరూపమైన సాయినాథుని స్వరూపమే ఆయన. ఆయన నోటి ద్వారా బాబాగారి వాక్కులే మనం విన్నాం. ఆయన చెప్పిన విషయాలు ఆ రోజు విన్నప్పుడు మైండ్ బ్లాంక్ అయిపోయి నోటి మాట రాలేదు. కానీ ఈరోజు ఆ విషయాలు విచారణ జరుగుతూ ఉంటే రాత్రి నుంచి, ఆ రోజు రాత్రి నుంచి విచారణ మొదలై ఒక్కొక్క సమస్యకి సొల్యూషన్ దొరికి నాలో చాలా ఆనందం మొదలైంది. అది మీ అందరితో కూడా పంచుకుంటే బాగుంటుంది అని చెప్పి ఈ కొద్ది కొద్ది విషయాలు నేను అనుభవించిన ఆనందాన్ని మీతో షేర్ చేసుకోవడం జరుగుతుందండి. నేను ఇంటికి వెళ్ళేసరికి గురువు గారి దగ్గర ఉన్నప్పుడు థియరీ వినడం అయ్యింది. ఇంటికి వెళ్ళాక బాబా గారు ప్రాక్టికల్స్ రూపంలో చూపించారు. వెళ్ళాక ఒక ప్రతికూల సంఘటన ఎదురైంది. గురువు గారు చెప్పారు ఐస్ బ్రేకింగ్, అలాగే ఈగో బ్రేకింగ్ అని. అది అర్థం కాలేదు. కానీ ఇంటికి వెళ్ళాక ఎప్పుడైతే ఈ సంఘటన జరిగిందో బీపీ చాలా ఎక్కువ పెరిగిపోయాక అప్పుడు అర్థమైంది, ఓహో ఇదే ఈగో పెరిగిపోతుంది. వెంటనే నేను ఏం చేయాలి, గురువుగారి వాక్కు గుర్తొచ్చిన వెంటనే ఆ ప్లస్ ప్రదేశం నుంచి బయటకు వచ్చేసి విచారణ మొదలుపెట్టుకున్నాను. విచారణ మొదలుపెట్టిన వెంటనే ఆ వ్యక్తి స్వభావాన్ని ఉన్నదున్నట్టు చూడడం వచ్చింది. వచ్చాక ఒక ఐదు నిమిషాలకి నా కోపం అంతా చల్లారిపోయింది పూర్తిగా, అసలు ఇంకేం లేదు, ఆ వ్యక్తి మీద ఎలాంటి ద్వేషము లేదు. ఒకానొకప్పటి పరిస్థితుల్లో అయితే ఆ కోపం ద్వేషం ఎన్నో రోజులు నిల్చుండిపోతూ ఉండేది. వాళ్ళే ఈ సమస్యకి పరిష్కారం, వాళ్ళే ఈ సమస్యకి మూలం కాబట్టి వాళ్ళ వల్లే నేను సఫర్ అయ్యాను అన్న భావం చాలా ఎక్కువ ఉండేది. గురువుగారు చెప్పిన విషయం, నువ్వు సమస్య వేరనుకుంటున్నావు, అందుకే దీన్ని పరిష్కరించలేకపోతున్నావు, కానీ నువ్వే సమస్య అన్నది నీకు అర్థమైతే పరిష్కారం దొరుకుతుంది అన్నది కూడా చెప్పారు. రెండో విషయం, వెంటనే ఆ విచారణలో ఈ విషయాలన్నీ అర్థమయ్యాయి. బాబాగారి కృప వల్ల ఆ సమస్య నుంచి బయటకు వచ్చి ప్రశాంతంగా మళ్ళీ ఆ రోజు వారితో గడపడం జరిగింది. రెండు విషయాలు అక్కడ అహంకారానికి దెబ్బ తగలడం, అందులోంచి బయటకు రావడం, నేనే సమస్య అన్న విషయం అర్థం కావడం, ఈ రెండు విషయాలు నేను అక్కడ బాగా నేర్చుకోవడం జరిగిందండి. మూడో విషయం ఏంటంటే గురువు గారు ఇంకో మాట చెప్పారు, Happy living is effortless అని. అప్పుడు అర్థమైంది, ఓ ఇదేనా Happy Living is effortless అని. ఆ సమస్యకి పరిష్కారం దొరికి నేను మళ్ళీ మామూలు స్థితికి రావడమే ఎఫర్ట్లెస్. దానికి ఏ సాధన లేదు, దానికి నేను కష్టపడింది ఏం లేదు, ఆ ఎఫర్ట్లెస్ అంటే ఇది అని అర్థమైంది. తర్వాత అండి తర్వాత గురువుగారి దగ్గర నుంచి వచ్చాక చాలా సమస్యలకి పరిష్కారాలు లోపల నుంచే వస్తున్నాయండి. ఎన్నో సమస్యలకి పరిష్కారాలు ఆ ఆ ప్రజ్ఞ నాది కాదు, ఒక వ్యక్తిది కాదు అని అర్థమవుతోంది. అప్పుడు అర్థమైంది, ఓ ఇదే నా ప్రజ్ఞానం బ్రహ్మ అని. ఇంతవరకు ఈ విషయాలు ఏమీ అర్థమయ్యేవి కావు. ఇప్పుడు ప్రతి విషయం చాలా చక్కగా గురువుగారి కష్టం ప్రతి విషయంలో కనిపిస్తోందండి. ఆయన ఉదయం నుంచి రాత్రి వరకు నుంచుని మన కోసం ఎంతో కష్టపడి ఎన్నో విషయాలు చెప్పుకుంటూ వచ్చారు. ఆ రోజైతే ఎన్ని విషయాలు అర్థమయ్యాయని అర్థం కాలేదు, కానీ ఆయన చేసిన మేలు చాలా ఎక్కువ అండి. ఇంకా ఇంకొక విషయం అండి, నేను ఆ రోజు వారం రోజుల తర్వాత ఈరోజే వై వైజాగ్కి రావడం జరిగింది. మామూలుగా అయితే ప్రయాణం చేశాను, అలసిపోయాను అన్న భావనలో వచ్చేసి అలసిపోయి ఆ అలసటని క్యారీ చేసుకుంటూ ఉండేదాన్ని. కానీ బాబా మన గురువుగారు చెప్పిన వాక్కుల వల్ల చుట్టూ ఒక్కటిగా ఉన్న పరబ్రహ్మం అనేకమయ్యాడు అన్న భావన ఒక రకంగా లోపల నుంచి ఉద్భవించి చుట్టూ ఉన్న ప్రపంచాన్ని ఆస్వాదనతో చూడడం వచ్చిందండి. ఆ చుట్టూ మనుషులు, రణగణ ధ్వని, పక్షులు, చెట్లు, ఇవన్నీ ఎప్పుడు తొమ్మిది తొమ్మిదిన్నర ప్రాంతంలో ట్రాఫిక్ ఉండి ఆ స్థితిలో కూడా నా మనసు ప్రశాంతంగా, ఉల్లాసంగా, ఉత్సాహంగా ఉంది. ఇదంతా గురువు గారి చలవే. ఎన్నో విషయాలు ఆ లోపల అనుభవం అవుతున్నప్పుడు ఆ ఆనందం పొంగి పొరులుతోంది. అది కాకుండా ఇంకొక విషయం అండి, గురువుగారు గురువుగారు ఇంకొక విషయం చెప్తూ ఉంటారు, నేను పుస్తకాలు ఎక్కువగా చదవలేదు, నన్ను నేను చదువుకున్నాను అని. ఈ విషయం కూడా విన్నప్పుడు నన్ను నేను చదువుకోవడం ఏంటి, ఇలా కూడా ఉంటుందా అని. కానీ పుస్తకాలు నాకు ఎక్కువ చదివే అలవాటు ఉందండి. ఈ ఎక్కువ చదవడం వల్ల వారి భావనలు నా భావనలుగా తీసేసుకోవడం అలవాటు అయిపోయింది. ఇప్పుడు గురువుగారు చెప్పడం మొదలుపెట్టాక ఆ లోపలికి వెళుతూ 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 ఉంటే నన్ను నేను చూసుకోవడం, చూసుకోవడం అన్న స్థితి చాలా ఆనందాన్ని ఇస్తుంది. ఎన్నో సమస్యల నుంచి నన్ను బయటకు తీసింది. నేను చాలా ఆనందాన్ని అయితే అనుభవిస్తున్నాను. ఈ ఒడ్డు నుంచి ఆ ఒడ్డుకి ప్రయాణం మొదలైంది అన్నది అర్థమైంది. ఆ గురువు గారి ఆశీస్సులతో ఆ తీరానికి కూడా చేరిపోతానని పరిపూర్ణ విశ్వాసంతో నేను ఎంతో ఆనందాన్ని అనుభవించాను. మీరందరూ కూడా ఈ ఆనందాన్ని అనుభవిస్తే ఇంకా తృప్తిగా ఉంటుంది. గురువు గారికి, బాబా గారికి ధన్యవాదాలు, నమస్కారాలు.